వచనం చదువుకుందాం. అప్పుడు నీతియుక్తములైన బలులను, దహన బలులను, సర్వాంగ హోమములను నీకు అంగీకృతములగును. అప్పుడు జనులు నీ బలిపీఠము మీద కోడెలను అర్పించెదరు. దేవుడు ఈ కొద్ది వాక్యం దీవించును గాక. మొదటి వచనంలో మనం చూస్తే, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము. నిజంగా నేనైతే చెప్పగలను, ఈ మే మాసంలో మేము కుటుంబంగా దేవుని సన్నిధిలో ఉన్నామంటే అది కేవలం దేవుని కృప మాత్రమే. మే 23వ తారీఖు 2024వ సంవత్సరంలో చూసుకుంటే, గడిచిన సంవత్సరంలో ఈ మే నెల మా జీవితంలో నిజంగా ఒక భయంకరమైన పరిస్థితులు గుండా దేవుడు మమ్మల్ని తీసుకొని వెళ్ళాడు. మే 23వ తారీఖు నార్మల్గానే మేము ఇంట్లోనే ఉన్నాము, అంటే హాలిడేస్ ఇచ్చారు. ఆ రోజు నుంచే నాకు హాలిడేస్ మొదలైనవి, సమ్మర్ హాలిడేస్. జాయ్ ఇంకా ఒక సంవత్సరం చిన్నోడు కదా అప్పుడు. అయితే C R Reddy గారు నేను ఉదయకాలము చర్చ్లో రిసెప్షన్ ఉంది అంటే మార్టేర్లో రిసెప్షన్ చూసుకుని తను ఎలక్షన్ డ్యూటీ నిమిత్తం వెళ్తున్నారు. ఈ ఆఫ్టర్నూన్ ఇంచుమించు 1 గంట 2 ఆ టైం అవుతుంది. తను బయలుదేరి బండి మీద వెళ్ళిపోతున్నారు. భయంకరమైన ఎండ, చాలా గట్టిగా ఉంది ఎండ. అయితే నేను ఆ రోజు సాయంత్రం నేను బ్యాగ్ అన్నీ సర్దేసుకున్నాను. కొంచెం ఎండ తగ్గిన తర్వాత జాయిన్ తీసుకొని ద్వారపూడి వెళ్దాము సెలవులకి అని చెప్పి మేము రెడీ అవుతున్నాం. ఈలోగా 2:30 ఆ టైంకి ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ ఏంటి అంటే, ఇతనికి ఈ ఫోన్ గల వ్యక్తికి యాక్సిడెంట్ అయింది అని అటువైపు నుంచి చెప్తున్నారు అన్నమాట. ఇంకా యాక్సిడెంట్ అయ్యింది అని ఆ మాట వినగానే నిజంగా ఎలా అనిపించిందంటే, నాకు ఒకసారి నా కాళ్ళ కింద ఉన్న భూమి కంపించిపోయినట్టు అనిపించింది. అది ఏ స్త్రీకైనా ఎవరికైనా అలానే అనిపిస్తుంది కదా. ఏంటి యాక్సిడెంటా? 5 నిమిషాలకు ఒక ఫోన్ వచ్చేది. ఏమనంటే, ఒకళ్ళేమో కాలు నుజ్జు నుజ్జు అయిపోయింది అని ఫోన్ చేసేవారు, ఇంకొకళ్ళేమో లారీ గుద్దేసిందని ఫోన్ చేసేవారు, ఇంకొకళ్ళేమో తల వెనక భాగం బాగా దెబ్బ తగిలేసింది, షర్ట్ మొత్తం రక్తం అయిపోయింది అని ఫోన్ చేసేవారు. ఇంకా అసలు ఒక పిచ్చోళ్ళు ఎలా అయిపోతారో అలా అయిపోయాం మేమైతే. ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే జాయ్ చిన్నోడు కదా, పాలు అలాంటివి కావాలి కదా, ఏది ఉంటే అది ఒక బ్యాగ్లో పడేసుకొని తనకి ఒక 2 జతలు టీ షర్ట్లు ఇలాంటివి పెట్టుకొని, ఒక దుప్పటి, టవలు, ఇంకా ఏది దొరికితే అది అలా పడేసుకొని వెంటనే మేము కారు ఎక్కేసాం. పిచ్చోళ్ళు ఏడుస్తున్నట్టు ఏడుస్తున్నాం. నేను, మా అత్తగారు, మమ్మల్ని చూసి జాయ్ అల్లిపోయి జాయ్ ఏడుస్తున్నాడు. మాకు ఏం చేయాలో కూడా అర్థం అవ్వలేదు నిజంగా. అప్పుడు కారు ఎక్కిన వెంటనే నేను మా డాడీకి ఫోన్ చేశాను.
డాడీకి ఫోన్ చేసి, డాడీ ఇలా యాక్సిడెంట్ అయిందంట అని చెప్పగానే డాడీ అప్పుడే భోజనం చేస్తున్నారంట. వెంటనే ఆయన, మీరు ఏం కంగారు పడకండి, మేము వచ్చేస్తాం ఇక్కడ నుంచి, భయపడొద్దు అని చెప్పి డాడీ వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరిపోయారు. అయితే కొంతసేపటికి మేము ఇంట్లో ఉండగా ఒక ఫోన్ వచ్చింది అంబులెన్స్ నుంచి. తనకి ఫోన్ ఇవ్వండి, తనతో మాట్లాడతానంటే అటువైపు నుంచి ఏడుపు తప్ప ఏమీ వినబడట్లేదు. అప్పుడు నాకు ఏడుపు వస్తుంది, కానీ ఏదో ధైర్యం. ఆ ధైర్యం ఏంటంటే దేవుడే మా ధైర్యం. నేను ఒకటే చెప్పాను, మీరు అస్సలు భయపడకండి, ఎందుకంటే దేవుడు మీతో ఉన్నాడు. మేము ఎవ్వరూ మీతో లేము నిజమే, కానీ దేవుడు మీ పక్కన ఉన్నాడు. మీరు ఏం భయపడకండి, ధైర్యంగా ఉండండి. ఎందుకంటే అలాంటి సమయంలో ఒక మనిషికి కావాల్సింది ఏంటంటే ధైర్యం మాత్రమే. అయితే మేము ఆ మాట చెప్పగలం, కానీ మనం వెళ్ళి ఆ పరిస్థితిలో ఉండలేం కదా. అయితే మేము బయలుదేరి వెళ్తున్నప్పుడు మాకన్నా ముందే మా ఆడపడుచు వాళ్ళు నెక్స్ట్ వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోయారన్నమాట. మాకు ఇది జరిగిన ఒక అరగంట తర్వాత తెలిసిందంటే నేను ఎలా దాన్ని తీసుకుంటానని చెప్పి ఫస్ట్ నాకు చెప్పలేదు, కానీ ఆ ఫోన్ని బట్టి నాకు అర్థమైంది అన్నమాట. అయితే మా ఆడపడుచు వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి మాకు ఫోన్ చేస్తున్నారు అన్నమాట. ఏమనంటే ఏం పర్లేదు, కంగారు పడకండి, బాగానే ఉన్నాడు అని. కానీ నాకు అనిపిస్తుంది వీళ్ళు నన్ను అంటే నేను ఎక్కువ ఇదైపోతానని చెప్పి అలా చెప్తున్నారు. ఒక లారీ గుద్దితే అసలు మనిషి ఎలా బతుకుతాడు, ఇదే అనుకుంటున్నాను. అయితే అంటే మేము వెళ్ళే మార్టేరు నుంచి తనకి హాస్పిటల్లో అంబులెన్స్లో తీసుకెళ్ళింది భీమవరం. యాక్సిడెంట్ జరిగింది మధ్యలో. మేము ఎప్పుడైతే ఆ యాక్సిడెంట్ స్పాట్ నుంచి వెళ్తున్నామో అక్కడ కారు ఆపినప్పుడు నాకైతే ఒక్కటే అనిపించింది, నిజంగా మనిషి బ్రతికే ఉన్నాడా లేదా అనిపించింది. ఎందుకంటే ఆ యాక్సిడెంట్ స్పాట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అదే అడుగుతున్నారు, ఏమ్మా మనిషి బతికే ఉన్నాడా, ఇదే వాళ్ళందరూ అడిగే మాట. నా చేతిలో జాయిన్ చిన్న బాబు కదా, వాడిని చూసి అయ్యో చాలా చిన్న బాబు అమ్మ అని చెప్పి అందరూ జాలి పడుతుంటే నాకు నిజంగా చాలా బాధేసింది. అయ్య బాబోయ్, నిజంగా ఏదో అయిపోయింది, వీళ్ళందరూ నాకు చెప్పట్లేదు. డాడీ ఫోన్ చేసి ఏం పర్లేదమ్మా, నేను డాక్టర్తో మాట్లాడాను, బాగానే ఉన్నాడు, పర్లేదు కంగారు పడకండి అని చెప్పేవారు. లేదు, వీళ్ళందరూ నాకు అబద్ధం చెప్తున్నారు. ఎందుకంటే మెడికల్గా నాకు తెలుసు కదా, తలకి దెబ్బ తగిలిన వాళ్ళు బ్రతకడం చాలా కష్టం. నేను ఒకటే అడిగాను, చెవులోంచి బ్లడ్ వస్తుందని అడిగాను. లేదు, చెవులోంచి బ్లడ్ రావట్లేదు, కానీ కాలు నుజ్జు నుజ్జు అయిపోయింది, తల వెనక మొత్తం షర్ట్ అంతా బ్లడ్తో నిండిపోయిందని చెప్పారు. ఇంకా నాకు అనుకున్నాను ఏదైనా కొద్ది క్షణాలేమో కొన్ని గంటలేమో నేను మళ్ళీ తన్ని ఎలా చూస్తాను అనుకుని కారు ఎక్కాను. కానీ మనసులో అలానే ప్రార్థన చేస్తున్నాను, దేవా నువ్వే నా భర్తతో పాటుగా ఇక్కడ నాతోనూ అక్కడ నా భర్తతోనూ ఉండగలిగింది కేవలం నువ్వు మాత్రమే దేవా అని ప్రార్థన మాత్రం చేస్తున్నాను. కానీ కొంత దూరం వెళ్ళిన తర్వాత అనిపించింది, దేవా ఒకవేళ ఏది ఏమైనా సరే నేను నా కొడుకు మాత్రం ఏదైనా నీకోసమే మేము బ్రతుకుతాం తండ్రి అని నేను ఆ రోజు ఆ కార్లో ఉండి నేను తీర్మానం చేసుకున్నాను. ఏది ఏమైనా పర్లేదు ప్రభువా, ఎందుకంటే ఏ పరిస్థితి అయినా నువ్వు మాతో ఉంటావు అని ప్రార్థన చేసుకొని హాస్పిటల్కి వెళ్ళగానే ముందు ఐసీయూలోకి నన్ను పంపించారు. నిజంగా తను చూడగా నాకు అనిపించింది, ఈ మనిషేనా, ఈ మనిషి గురించా నేను విన్నది మాటలు అనిపించింది. దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే మా జీవితంలో, తిను వెళ్తున్నప్పుడు ఆపోజిట్ రాంగ్ రూట్లో వచ్చి కొట్టిన కారు, నిజంగా అక్కడ అరుగులు ఉంటాయి కదా, ఆ అరుగు సిమెంట్తో చేసిన అరుగు కూడా నుజ్జు నుజ్జు అయిపోయి పీస్ పీస్ అయిపోయింది అన్నమాట. అరుగు కూడా అసలు మెట్లు కానీ అరుగు కానీ ఏమీ లేదు. ఈ మనిషి ఎప్పుడైతే ఆ కారు వచ్చి కొట్టగానే ఈ బండి మీద నుంచి మనిషి ఎగిరి కారు కింద పడ్డారంట. ఆ తర్వాత నిజంగా అవన్నీ చెప్తున్నప్పుడు నిజంగా దేవుడే ఆ మనిషిని తన చేతులతో ఇలా పొదిగి పట్టుకున్నాడేమో అనిపించింది. ఆ కారు కింద వెళ్ళిపోయిన మనిషిని 10 మంది అదే రూట్లో, అసలు ఎండ టైంలో కాలేజెస్ ఉండవు, ఏమి జరగవు, కానీ ఒక కాలేజ్ బస్సు వెళ్తున్నప్పుడు 10 మంది మగపిల్లలు C R Reddy గారిని ఆ కారు కింద నుంచి లాగారంట. లాగి ఆ మనిషిని కూర్చోబెట్టినప్పుడు అంటే ఎంత వేగంతో తను ఎగిరాడంటే తన ఫోను ఎక్కడో పక్కింట్లో పడిపోయిందంట. ఎక్కడో పక్కింట్లో పడిపోయినప్పుడు నిజంగా అంత అలాంటి పరిస్థితి నుంచి దేవుడే మమ్మల్ని ఈ రోజున కుటుంబంగా ఉంచాడంటే అది కేవలం దేవుని మహాకృప మాత్రమే. ఈ మే నెల గుర్తొచ్చినప్పుడల్లా నాకు ఆ సంఘటన మాత్రమే గుర్తొస్తుంది. నిజంగా ఈ సంవత్సర కాలము దేవుడు మమ్మల్ని ఇక్కడ చెప్తున్నాడు కదా మొదటి వచనంలో, ఆయన కృప చొప్పున మా కుటుంబాన్ని కరుణించాడు. ఆయన కరుణ, ఆయన ప్రేమ, ఆయన కృప మా ఎడల ఎంతో అధికంగా ఉంది. ఈ అధ్యాయంలో 16వ వచనంలో చూస్తే, నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. దావీదు ఏమంటున్నాడంటే, నీవు బలి కోరుకునే దేవుడు కాదు. ఒకవేళ దావీదు ఎలాంటి చిన్న పనివాడా, పని చేసుకునే అతన దావీదు? ఈ అధ్యాయంలో దావీదుని చూస్తే దావీదు ఒక మహారాజు గారు. రాజుగారు కోరుకుంటే ఎంత బలినైనా ఆయన అర్పించగలడు, అవునా కదా? ఆయనకి ఏమి కొదువు ఉండదు. ఒకవేళ నువ్వు కోరుకుంటే నేను అది అర్పిస్తాను, కానీ నీకు ఇష్టమైంది ఏంటో తెలుసా? విరిగిన మనస్సు. నిజంగా ఏదైనా విరిగిపోతే లోకం కోరుకుంటుందా? ఒకవేళ మన ఇంట్లో కప్పు విరిగిపోయిందనుకో దాన్ని ఏం చేస్తాం మనం? అదే పెట్టుకొని దానికి ప్లాస్టర్లు వేసుకొని అలా చేస్తామా? అసలు చేయగలమా దాన్ని? దాన్ని వెంటనే తీసుకెళ్ళి మనం ఏం చేస్తాము? డస్ట్బిన్లో పాడేస్తాం. కానీ విరిగిన మనస్సు దేవునికి ఇష్టమైనది అని ఇక్కడ ఈ అధ్యాయంలో దేవుడు చెప్తున్నాడు అనమాట. మనం విరిగిపోతేనే, నలిగిపోతేనే దేవునికి ఇష్టమంట. మనము మోషే గురించి చూస్తాం కదా. మోషే ఒక మంచి అంటే రాజు కుటుంబంలో పెరుగుతున్నాడు. అన్ని భోగాలు ఉన్నాయి మోషేకి. మోషేకి లేనిది ఏది ఉండదు. రాజుగారి ఇంట్లో లేకుండా ఏదైనా ఉంటుందా? ఏది ఉండదు కదా. కానీ ఆ మోషేని దేవుడు ఎక్కడికి తెచ్చేసాడంటే ఆఖరికి గొర్రెలు కాచుకునే ఆ స్థితికి తెచ్చేశాడు. ఎప్పుడైతే ఆయన విరిచాడో, విరిచిన తర్వాత మోషే ఒక గొప్ప సేవకునిగా, తన ఇల్లంతటిలో నమ్మకమైన వానిగా మోషేని దేవుడు చేశాడు, అవునా కదా? సౌలు గురించి మనం విన్నాం కదా. సౌలును విరిచినప్పుడు దేవుడు పౌలుగా మార్చాడు. పౌలుగా మార్చి జీవితాంతం కూడా తన ప్రాణం పోయే వరకు కూడా దేవుడు తన కోసం వాడుకున్నాడు. మనం ఎప్పుడైతే విరిగిపోతామో అప్పుడు దేవుడు తన చేతుల్లోకి మనల్ని తీసుకుంటాడు. భక్తులారా మీరు విరిగిపోండి, మేము మాత్రం విరగము, నేను సింహాసనం మీద కూర్చుంటానని మాత్రం దేవుడు ఎప్పుడూ చెప్పలేదు. ఆయన తండ్రి చేతిని విడిచిపెట్టి ఈ లోకంలోనికి, తల్లి గర్భంలోనికి, అంటే ఒక మనిషిగా మనము అంటే ఎలాంటి జీవన విధానంలో నుంచి వస్తామో అంతే అలాంటి జీవన విధానంలో ఒక తల్లి కడుపులో, తల్లి కడుపు ఎంత ఉంటుందా? హ్యాపీగా కాలు చాపుకుని పడుకోవడానికి ఆ చిన్న కడుపులో ఆయన సింహాసనం, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. అంటే ఎంత పెద్దగా ఉంటారో చెప్పండి ఒకసారి. అంత అలాంటివి అతను కూడా మన చిన్న కడుపులో ఇమిడిపోవడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఆయన ఈ లోకంలో ఈ భూమి మీద ఒక వడ్రంగి వాని కొడుకుగా ప్రతి శ్రమను అనుభవిస్తూ కూడా, ప్రతి తిరస్కారాన్ని అనుభవిస్తూ కూడా సిలువ మీద మనందరి కోసం విరిగిపోయాడు, అవునా కదా? మనం విన్నాం కదా ఇప్పటి వరకు గుడ్ ఫ్రైడే అలాంటివి అన్నీ చాలా జరిగి వచ్చాయి ఉంటాయి. కానీ ఆయనకి పెట్టిన ముళ్ళ కిరీటం అంట ఇంత సైజులో, అంటే ఒక 2-3 ఇంచెస్ సైజులో ఉన్న ముళ్ళ కిరీటాన్ని ఆయన తల మీద పెట్టారంట.
ఆయన తల మీద పెట్టి మనం ఏదైనా ఇలా పెట్టుకుంటే పడిపోతూ ఉంటుంది కదా ముందుకి, అలా పడిపోకుండా ఉండకుండా అది పెట్టి అది సుత్తితో కొట్టారంట. ఎంతగా విరిగిపోయాడు, మన కోసమే కదా అదంతా. ఆయన సిలువ మీద ఆయన వీపునంట ఎలా కొట్టారంటే ముళ్ళ కొరడాతో కొడితేనే చాలా బాధగా ఉంటుంది కదా, అలాంటిది ముళ్ళ కొరట తయారు చేసి ఆయన కోసం స్పెషల్గా తయారు చేసి ఆ ముళ్ళ కొరడాతో కొడుతుంటేనంట ఒక పొలాన్ని దున్నితే ఎంత అంటే ఆ మట్టి అది పైకొచ్చి దాన్ని ఎలా చూడగలుగుతాం మనము, అలాగా ఆయన వీపు కూడా అలా అయిపోయిందంట. ఆయన మన కోసం విరిగిపోయాడు. కానీ మనము ఈ లోక భోగాల మీద ఆశ పెట్టుకొని ఇంకా మన పాపల్లోనే జీవిస్తుంటే దానికి అసలు అర్థం ఉందా? ఒకసారి మనల్ని మనల్ని శుద్ధి చేసుకుంటూ మోకరిస్తూ, దేవా నా కోసం నువ్వు విరిగిపోయావు తండ్రి, ఆయన పాపం మెరుగడు సుమా, అది నీ పాపం నా పాపం కోసమే ఆయన విరిగిపోయాడు. నీవు ఏ స్థితిలో ఉన్నా ఆయన నిన్ను కరుణించకుండా మానలేదు. ఇప్పుడు సజీవంగా ఆయన సన్నిధిలో సంతోషంతో కుటుంబంతో ఉన్నామంటే అది కేవలం ఆయన కృప మాత్రమే, ఆయన కరుణ మాత్రమే. మన జీవాన్ని ఆయన చేతిలో ఎంతో భద్రంగా దాచి ఉంచాడు కాబట్టే ఈరోజు ఊపిరితో ఆయన సన్నిధిలో ఉన్నాము. ఒక్కసారి ఆయన మన కొరకు చేసిన ప్రతి మేలును తలంచుకుంటూ మన మనసారా ఆయన ఆరాధిద్దాం. దేవా నీకు స్తోత్రం రాజా. అందరూ స్తుతిద్దాం, అందరూ నోరు తెరుద్దాం. పరిశుద్ధుడు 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 అని నిత్యము వేలాది దూతలతో 24 పెద్దలతో కొనియాడబడుచున్న మా మంచి యేసయ్యా నీకు స్తోత్రము తండ్రి. ఆ మహిమను విడిచిపెట్టి ఈ భూమి మీదకి నా కోసం వచ్చిన దేవా నీకు స్తోత్రము. నా కోసం విరిగిపోయిన యేసయ్యా నీకు స్తోత్రం రాజా.